అబ్బా సూపర్ సూపర్ బాగున్నాయి.
ధనియాలు జీలకర్ర పౌడర్ వేసేలా బాగా కుదిరినాయి.
ఎటకెలకైతే ఒక 3-4 గంటల తర్వాత అయితే మొత్తానికి సమోసాలు Street style ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా.
అమ్మమ్మ ఎన్ని తింటావు చెప్పు నువ్వు. Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి, బాగున్నారా? చూసారు కదండి, ఇంక వర్షం అయితే మామూలుగా పడట్లేదు అసలు. ఇంకా కోళ్ళు కూడా చలికి వణిగిపోతా ఉన్నాయి. ఇవన్నీ మాయేనండి, ఇవన్నీ వచ్చేసి. ఇంకా అసలు ఈ చల్ల చల్లటి వాతావరణానికి వేడి వేడిగా ఏదన్నా తింటే చాలా బాగుండిద్ది. మా బుడ్డ కుస్తీ చేస్తుంది అనమాట. పడతావు పడతావు. మా అమ్మాయి ఆడడానికి వచ్చింది. ఎవ్వరికి ఆడకపోవట్లేదండి ఆ అమ్మాయి. పిల్లలకి ఆడక తప్ప పెద్దల కాడికి ఎవరికి ఆడకపోయినా ఏడుస్తూ ఉంది. ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా ఆనియన్ సమోసా అయితే చేస్తానమాట. ఏ విధంగా చేస్తాను అది చూపిస్తాను. ముందు చూసారు కదండి వర్షం ఎలా పడుతుందో. ఇప్పుడే బాగా ముందు జిమ్ వచ్చాడండి. అసలు వర్షం అయితే జోరుని పడతా ఉంది. నిన్న కూడా బాగా మబ్బట్టింది కానీ పడదేమనుకున్నాం, ఇవాళ అంతకు మించి పట్టింది అనమాట అసలు వాన. నేనేం చేశాను, ఇంక ఈ కోళ్ళన్నీ తిరుగుతూ ఉన్నాయి కదా, పిల్ల తిరిగే ప్లేస్ అని చెప్పేసి అయితే ఇంకా ఇదంతా శుభ్రంగా కడిగేసాను అనమాట. ఏ రోజు ఎట్లుండేదో తెలియదండి. ఇంక వానాకాలం వచ్చిందంటేనే పిల్లలకి ఇంకా ఏదో ఒకటి అవుతూ ఉండేది కాబట్టి ముందుగానే జాగ్రత్త ఉంచుకోవాలి. అదిగా మన ఇంట్లో కోళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకా రోజు మార్చి రోజు కడుక్కున్నా తప్పులేదు. ఫ్యాన్ కూడా వేసాను, చలి పడుతుందా? అదిగో ఇంకా శుభ్రంగా 2 సార్లు మామూలుగా కడిగేసి ఇంకా విమ్ జెల్ పెట్టి కడిగేసాను ఇదంతా. అండి ఇంకా వర్షం అయితే ఇంకా పడతానే ఉందన్నమాట. ఇంక మనం అయితే ఆనియన్ సమోసా అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. వాటిలో కావాల్సిన ఐటమ్స్ ఏ మీకు చూపిస్తాను. అంటే నాకు వచ్చినట్టుగా ఈజీగా చేస్తాను అనమాట. పానీపూరి చేస్తే ఎలా సక్సెస్ అయిందో ఇది కూడా అలా సక్సెస్ అయిద్దని చేస్తున్నానండి. నేను ఏ విధంగా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. మీరు కూడా అలాగే చేసేయండి. సరేనండి, దీంట్లోకి అయితే మాత్రం నేను ఒక కప్పు మైదా తీసేసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, మైదా అయినా తీసుకోవచ్చు. నేనైతే నాకు మైదా అంటే అవైలబుల్ ఉంది కాబట్టి అది తీసుకుంటున్నాను. బాగా కూడా ఇప్పుడేనండి ఇంకా వానకి వెళ్ళి వచ్చాడు ఇంకేం పోతాడని చెప్పేసి ఇదే తీసుకుంటున్నాను ఒక కప్పు అయితే. ఒక కప్పు మైదా తీసేసుకున్నాం కదా, ఇంక దీన్ని అయితే కలిపేసేసుకోవాలి. ఈ కప్పు పోసేసుకుందాం. అలానే కొంచెం సాల్ట్, దీంట్లో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలిపేసుకుందాం. ఎందుకంటే చాలా చల్లటి వాతావరణానికి, అది కాక బయట చల్లగా ఉంది. బావేమో వర్షానికి తడిసి వచ్చి ముందు జిమ్ వచ్చాడు. ఏదో ఒకటి తినాలనిపించింది కదండి, అందుకని ఇంక బయట కొనుక్కుంటే 10కి 2 3 వస్తున్నాయి. అదే దాని బదులు పిండి కొనుక్కొచ్చి ఇంట్లో చేసుకుంటే మనకు కావాల్సినన్ని చేసుకోవచ్చు.
ఈ విధంగా అయితే ఒక 2-3 నిమిషాలు అయితే కలిపేసుకుందామండి. పిండిలో అయితే కాసిన కాసిన వాటర్ పోసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకా మొత్తం ముద్ద చేసినా కూడా ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు అయితే ఈ విధంగానే కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలిపితే సమోసా అనేది అంత బాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఫస్ట్ టైం అంటే నేను చేయటం, మీలో ఎంతమంది ఏ విధంగా చేసుకుంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిండి ఈ విధంగా కలిపినాక దీని మీద అయితే ఇంతే ఉంచకుండా దాని మీద ఒక అంటే ప్లేట్ పెట్టేసి ఇంకా ఆనియన్స్ కట్ చేసుకుందాం.
ఇంకా పిండి కలిపేసాం కదా, మనకి ఖాళీ ఏమైనా ఉంటుందా అందుకని చెప్పేసి ఈలోపు అయితే మనం సమోసాకి ఆనియన్స్ కట్ చేసేసుకుందాం.
తన కెరీర్ అంతటా అజ్ఞాతవాసిగా నడిచిన విషయం మనకు తెలిసిందే.
ఇంకా నా చిన్నపిల్లప్పుడు చెప్పాలంటే కొనుక్కోవటం, బయట కొనుక్కోవటమేనండి. ఇంట్లో ఒక్కసారి కూడా ట్రై చేయలేదన్నమాట. ఇప్పుడే ఒకసారి ఇప్పుడు నేను మా అన్నయ్య కలిసి ట్రై చేసాము పెళ్ళికి ముందే. ఇంకా అప్పుడు కొంచెం పర్లా గోధుమ పిండితో చేస్తే బాగానే వచ్చినాయి.
పెద్ద జేమ్స్ బాండ్.
మళ్ళీ ఇప్పుడు ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇలా ఆలు సమోసా చేద్దామని చెప్పేసి ఇంకంతా ప్రిపేర్ చేసేసాను. ఇంకా నాకు అది చుట్టడం రాలేదని ఆగిపోయాను. ఇంకా అప్పుడు నేను మా తోడుకోళ్ళందరం కలిసి వెనకొండలో చేయటమే అనమాట ఇవన్నీ.
చాలా ఆనందంగా ఉంది.
ముందైతే 3 సమోసాస్ అయితే తీసేసుకున్నాను, కట్ చేసుకున్నాను. ఇప్పుడు
40 మిలియన్స్ లండన్ నుంచి.
5, ఖచ్చితంగా 5 అయింది.
ఇక్కడ వెనిస్ లో 15 అడుగుతున్నారు. 16.5, 16.5,
నీ కృప జీవము కంటే ఉత్తమం. కీర్తనలు 63:3.
17 million, 17.5. ఈ మీటింగ్ కి స్వాగతం సేస్ గారు. 18 మిలియన్.
వీటినైతే ఆనియన్ అయితే కోసేసుకొని సన్న సన్నగా ముక్కలుగా అయితే తరుక్కుందామండి. మొత్తం అయితే పచ్చిమిర్చి అలానే ఆనియన్ అనమాట. చూసేయండి.
అదైతే కట్ చేశాను కదండి. ఇట్ట చిన్న చిన్న ముక్కలుగా అయితే పచ్చిమిర్చి కట్ చేసుకుందాం, ఇట్ట షేప్ వచ్చేలాగైతే. కట్ చేసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా కట్ చేసాం కదా అండి, మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దలు చేసేసుకుందాం.
ఇంకా నీకు ఆ మాస్క్ అవసరం లేదు. మమ్మల్ని నమ్ము.
డబ్బులు ఉన్నాయి కొట్టినానా? నా కాడ రూపాయి లేవు కదా.
పేమెంట్స్ అంటే చెప్పు.
లేదంటే నీ అమ్మకున్నా.
నీతో బిజినెస్ చేయడం హ్యాపీగా ఉంది. 20 మిలియన్.
అమ్మ మీ
ముద్దలు చేసుకున్నాం కదండి, వీటిని చపాతీలా ఇప్పుడు రుద్దేసుకుందాం. మొత్తం కొంచెం మైదా వేసేసి దీనిపైన చపాతీలు రుద్దేసుకుందాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి రుద్దేసుకుందాం. నాది చపాతీ రుద్దేదేమో గుంటపాలలు అప్పుడు మేము వెళ్ళినప్పుడు తీసుకెళ్ళామండి. ఇంక దాన్ని తేటానికి మాకు ఇంకా అసలు కుదరలేదు.
మొత్తం అయితే ఇంక ఈ విధంగా చేసేసుకొని చపాతీలు అయితే ఇంకా పక్కన పెట్టేసుకొని లైట్గా సిమ్లో పెట్టి కాల్చేసుకుందామండి వీటిని అయితే మాత్రం. ఇంకా వీటిని చేసినట్టయితే మనం ఒక పెనం మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని రెండు పక్కల కాల్ చేసుకోవాలండి, లేకపోతే అతుక్కుపోతాయి అనమాట కట్ చేసేటప్పుడు. నేను చూపించాను కదండి, ఈ విధంగా అయితే చేసేసుకోండి. మీరు ఎలా చేస్తారనేది ఒకసారి తెలిసిన వాళ్ళు చాలామంది చేస్తుంటారు. మనం వీడియోలు చూసేవాళ్ళు కూడా చాలామంది వంటలు చేసేవాళ్ళే కదండి. ఇంకా మీరైతే సమోసా ఏ విధంగా ట్రై చేశారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ సమోసా అయితే ఎలా వచ్చిందో ఏమో, ఎలా వచ్చిందేమో అనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఇంకా ఈ విధంగానండి సిమ్లో పెట్టి 1 by 1 మనం ఎన్ని చపాతీలు అయితే చేసుకున్నామో అన్ని చపాతీలు అయితే కాల్చేసేసుకోవాలి. ఇంకా బావేమో ఆకలి అంటా ఉన్నాడు, ఒక పక్క గబగబా చేసేద్దాం. ఇంకా అన్నం అవన్నీ వండేసానండి, తిన్నాడు. సమోసా ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తూ ఉన్నాడు. నేను ఇంకా ఏం తినలేదనమాట. ఈ అవ్వాలా, ఈ ఏ విధంగా వస్తే చూడాలని అంతే ఉన్నాను. ఇంకా మనం ఈ 1 by 1 అయితే కాల్చుకున్న తర్వాత వీటిని కట్ చేసుకునే టైం వచ్చేసింది. నేనే కట్ చేస్తున్నాను. బావేమో మా మొత్తం పెట్టాము, ఏంది జాగ్రత్తగా పూజించినట్టు కట్ చేస్తున్నావు, మొత్తం పెట్టి కట్ చేయండి బావా, నేను ఫస్ట్ టైం కదా చేస్తుంది, వీటిని నేనే కట్ చేస్తాను, ఇంకా 3 ఎందుకని చెప్పేసి ముందైతే ఒక 2 తీసుకున్నాను. మనం మామూలుగా అన్నీ వచ్చి అన్నీ తెలిసి అయితే ఒక 10 అన్న వేసి కట్ చేయొచ్చు, ఫస్ట్ టైం కదండి చేస్తుంది, ఇంకా వృధా పోవటం ఎందుకని చెప్పేసి నేనే ఇంకా వీటిని చూసి ఎక్స్ట్రా పీస్ ఎంత ఉందని చెప్పేసి కట్ చేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. స్కేల్ కాకుండా గెంటు పెట్టేశానండి. ఈ కాడతోనైతే సమానంగా అటు ఇటు అంచులు అయితే చూసుకొని కట్ చేసేసుకోవాలి. అమ్మో సమోసా షేపు ఎలా వస్తుందో ఎలా వస్తుందో అనుకుంటా కట్ చేస్తున్నాను అనమాట. మనం ఒక కట్ చేసే చిన్న మిస్టేక్ వల్ల కూడా ఈ రాకపోవచ్చండి. అందుకని చెప్పి నేను ఎక్కువసేపు ఆలోచిస్తూ ఉన్నాను. ఒక చపాతి చిన్నదా, ఒక చపాతి పెద్దదైతే వచ్చేసింది అనమాట. అందుకని అసలు ఎట్లా వచ్చిద్దా ఏం కథ, నేను ఎంత వీడియో మొదలుపెట్టాను వృధా అయిద్దా అనుకుంటా ఉండి ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచిస్తాను అనమాట, ఇది సక్సెస్ అయిద్దా ఫెయిల్ అయిద్దా అని. బావేమో అట్లా కట్ చేసే బదులు నేను చూపించిన విధంగా ఇట్లా కట్ చేయొచ్చు కదా, అంత పీస్ అనేది రాదు, అప్పుడు చపాతీలు కూడా పెద్దవి అవుతాయి కదా అంటే, బావ నేను ఫస్ట్ టైం కదా చేయడం అందుకే తెలియక ఇట్లా కట్ చేశానంటే సరే అన్నాడు. వీటినైతే మాత్రం మధ్యలో చూసి చేసుకోవాలంటే బావ అయితే మాత్రం ఇంటి పనులైనా వంట పనులైనా నాకు తెలియని దేంట్లో అయినా మాత్రం కోపపడకుండా చాలా బాగా చూస్తాడండి దగ్గర తీసుకుని అయితే. చూశారు కదా, ఇంకా బావే కట్ చేస్తున్నాడు, మిగతా నేను కట్ చేస్తాను. సమోసాలోకి ఏ ఏ కావాలో ఐటమ్స్ అయితే చూడని చెప్పి పంపించాడు. అమ్మాయి అయితేనేమో నిద్రకు వచ్చిందండి. అమ్మాయిని అయితే నిద్రపుచ్చేసి ఇంకా సమోసాలు కూడా ఆయిల్లో వేసేసి వాటిని ఫ్రై చేయాలి. చూసారు కదండి, ఈ విధంగా 2 షీట్లు అయితే వచ్చేసినాయి కదా. దీని సమోసా ఏ విధంగా చేయాలో మీకు అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంకా బావేమో అమ్మో నీకు సమోసా చేయటం వచ్చా అసలు, దాన్ని ఎట్ట చుట్టాలా అన్నాడు. బావ ఏంది బావ నేను అసలు వీడియో చూసి చాలా బాగా నేర్చుకున్నాను, నువ్వేంది బావ నన్ను అట్ట అంటావంటే నీకు రాదులే అని అంటున్నాడు.
బావ రాదని కాదు, నేను కూడా సమోసా బాగానే చేస్తాను బావ అని చెప్పేసి ఇంకా చూపిస్తున్నానండి బావకైతే. చూడు బావ చాలా చక్కగా చుట్టాను కదా. సమోసా అయితే చుట్టేసానండి. ఇంకా సేమ్ అన్నీ ఏ విధంగానే చేసుకుని దీంట్లో స్టఫ్ వేసేసుకోవాలి. సరేనండి, మనం అయితే సమోసాలు అయితే సైడ్లను అయితే అంచులను కట్ చేసేసాం కదా. ఇంకా దాన్ని వేస్ట్గా పోనీయటం ఎందుకు, అదే సమోసా స్టఫ్లో పెడితే ఎంత బాగుండిద్ది కదా, అందుకని చెప్పేసి ఆయిల్ పెట్టేసానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలన్నమాట. హై ఫ్లేమ్లో బాగా హీట్ అయితే మనం ఈ ఎక్స్ట్రా పీసెస్ కట్ చేసుకున్నాం కదా, ఆ ఆయిల్లో వేసుకొని బాగా ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వాటిని ఫ్రై చేసుకోవాలండి. మనం నలిపితే మొత్తం పొడవయ్యేటట్టుగా వాటిని అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. అట్టని మాడగొట్టకూడదండి, బ్రౌన్ కలర్లో వచ్చేసేయాలన్నమాట లైట్గా. చూసారు కదా ఈ విధంగా అయితే ఇంకా లైట్ బ్రౌన్ కలర్లో వస్తున్నాయి కదా. ఇంకా సమోసా సీడ్స్ కూడా చేసేద్దాము.
జాన్స్ తెప్పలు పడదని దీని రామైంది అనమాట చేసేదానికి. ధనియా జీరా పౌడర్, సాల్ట్, కారం, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి.
సాల్ట్ సరిపోదాం కొంచెం.
కష్టం అయిద్దేమో అని నేనేం లేదు.
అదేందో కానీ మేము వీడియో మొదలుపెట్టినప్పుడే ఖచ్చితంగా టైం అయిద్దండి. అండ్ 8 కానీ 7 కానీ అట్లా ఖచ్చితంగా ఆ టైం ఖచ్చితంగా అయిద్ది. సాల్ట్ సరిపోద్దా?
బాయ్ సాల్ట్ వేస్తా అంతలేపు కలిపి. ఇవి అయితే సమోసా పీసులు కట్ చేసాం కదండి, వాటి ఎక్స్ట్రా అనమాట. నేను తినేసరికి సగం అయిపోయింది. క్రంచీ క్రంచీగా భలే ఉండే కదా బాబు.
క్రిస్పీగా క్రంచీగా చాలా బాగున్నాయి.
అంటే ఒక పీస్ కూడా వేస్ట్గా బాగానేయకూడదు అనుకుంటే ఈ విధంగా చేసుకోవాలి.
చాలా వేసే.
నేను మళ్ళీ కన్ఫ్యూజ్ పెట్టావు కదా, సాల్ట్ సాల్ట్ అని. పోయి సాల్ట్ తెస్తా.
చింతపులుసు ఏవా?
అయ్యేం వేయరు.
సాల్ట్ కూడా వేసేసానండి. కలిపేసుకుందాం కదా, పక్కన పెట్టేసుకుందాం. మైదా కలిపేసుకోవాలండి ఇట్లా కొంచెం. సమోసా చుట్టాల ఫస్ట్ టైం. గుండెలు జల్లు అన్ని. సమోసా సీడ్స్ అయితే చేసుకుందాం. బాగా అంతే అండి, అవతాలు చేస్తూ ఉంటాడు చప్పుడు. లొట్ట పడ్డది.
ఎటైతే ఈ పూరీలు తెల్లారుతాయండి ఈ సమోసాలు.
నింది హెల్ప్ చేస్తే అయిపోతాయి.
చేతితో పెట్టాము మనం మళ్ళీ దాని కుదరదు.
పట్టొద్దు సమోసా పట్టదు,
అయినా పట్ల
పట్టిద్దిగా.
ఈ అంచు ఇట్లా కానీ
ఏం
ఏమోనమ్మా ఏంది ఇడ్లీ పొట్టల్లా చూడుతుంది ఈ పిల్ల. అది ఏందో ఫెయిల్ అయినా కానీ మళ్ళీ చూపిస్తానండి.
తీస్తాడు కానీ సక్సెస్ అయినప్పుడు తీయడు.
చెయ్యి చెయ్యి.
ఇట్లా ఇట్లా కవర్ చేసుకోవాలి. సమోసా అయిపోయింది.
అబ్బా
సూపర్గా ఉంది.
దాన్ని కొంచెం చికెన్ చేయబుజ్జా, నీళ్ళ కారుతుంది అది.
సరే బావా, వద్దుగో సమోసా.
సాయిరాం బొక్కలు కనపడకూడదు సాయిరాం.
ఏ నువ్వు నవ్వగాక, నువ్వు నవ్వేవనుకో సమోసా రాదు మళ్ళీ. ఇంకేడ బొక్కగా నాకు చెప్పు నీకు.
బాగుంది, నిజంగా బాగుంది సార్. సూపరు సూపరు.
బాగుంది.
ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. సమోసా వేసుకుందాం. కానీ ఏమిటో ఒకటి సమోసా వేసుకుంటే బాగా ఆయిల్లో ఫ్రై అవుతూ ఉంటాయి కదండి. కలర్ అనేది ఎలా చేంజ్ అవుతుంది సమోసా అనేది చాలా బాగా వచ్చింది. మేము ఒక గంట 2 గంటల లేట్ చేసేసాము, లేకపోతే ఎమిట్ అయినట్టయితేనా ఇంకా బాగుండేవి. చూసారు కదండి, ఈ విధంగా చేసేటప్పుడు చూపిద్దాం అనుకున్నాను, చేసేటప్పుడు చాలా కష్టమైందండి. ట్రైపోడ్ పెట్టుకొని చూపిద్దాం అన్నా కానీ చూపించలేకపోయాము. వచ్చేసినాయి కదండి, తీసేసుకుందాం సమోసా. దీంతో పైకి వేసుకో. ఒక గిన్నెలో వడగచ్చు బాబు, నూనె అంతా వడిసిద్దిగా
వచ్చింది.
సరిపోదు. ఎందుకంటే ఆయిల్ వేసుగా తినాలి కాబట్టి ఇంక ఈ ఆయిల్ అంతా వడిస్తుంది.
ఆయిల్ వేసుకు తినాలి.
ఆయిల్ లేనట్టు తినాలి కాబట్టి. భలే ఫ్రై అయినాయి కదా బాబా. దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేద్దాం, అవసరం లేదంట.
చేద్దాం.
చూసారు కదండి, చుట్టేటప్పుడు చూపిపోయినా కానీ పర్ఫెక్ట్గా చుట్టామండి, ఎందుకంటే లేట్ అవుతుందని చెప్పేసి. అబ్బా అసలు ఆ నూనెలో వేసి వేపుతుంటే అబ్బా నాకైతే అసలు అప్పుడే నోరు ఊరిపోతుంది అనమాట ఈ సమోసాను చూస్తుంటే. ఆయిల్ ఎంత చక్కగా ఫ్రై అవుతుంది చూసారు కదండి. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఇంకా రావేమో అనుకున్నాము, ఇంకా ఆపేద్దాంలే అనుకున్నాం, కానీ చివరి చూసారు ఎలా సక్సెస్ అయినాయో, చాలా బాగా వచ్చినాయండి సమోసాలు అయితే. మీరు తప్పకుండా ఈ టిప్స్తో ఒక్కసారి ట్రై చేయండి. ఒక్క చుట్టేటప్పుడేనండి, బాగా చుట్టిస్తేనే దాంట్లో స్టఫ్ పెట్టేసి అతికిచ్చేసాను అనమాట. అంటే మనం కొత్తగా ట్రై చేస్తున్నాం కాబట్టి అందుకని ఇలా చేశానండి. మీరు మాత్రం చాలా బాగా చేసేసుకోండి. ఒకే 10 సార్లు వీడియో చూసి చుట్టడం చాలా బాగా నేర్చేసుకోండి. సమోసా చేసిన తర్వాత చూపిస్తా. సమోసా అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది చూసారు కదండి. దాంట్లో పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసాం. మీకు ఎలా నచ్చినాయో కామెంట్ చేయండి, ఎలా వచ్చినాయి అనేది, సరేనా?
ఏందనుమా?
ఏందే?
ఒళ్ళు బయట పడుతున్నాయి.
నేను
ఇది ఇట్ట.
నువ్వు సరిగ్గా వచ్చినప్పుడు దీవా. అమ్మమ్మ నాకు జోకేమను.
నవ్వు. నేను ఒక జోకి.
ఏం జోకు? కళ్ళు మూయి.
ఇది ఎట్ట నేను ఎట్ట పడుకున్నాను?
ఎందుకో బావా అదిగో.
ఇదే పొజిషన్లో పడుకో.
బాగా చేసి
చెవును ఇప్పుడు అది బావా.
ఎట్టండి బుజ్జా?
అబ్బా ఈ తమ్ములేని కోసం నా సఫలు.
ఏ ఏ ఎటకెలకైతే ఒక 3-4 గంటల తర్వాత అయితే మొత్తానికి సమోసాలు Street style లో ఏ విధంగా ఉంటాయో
అమ్మమ్మ ఎన్ని తింటావు చెప్పు నువ్వు?
16 తింటా.
ఆ విధంగా పారు.
16 తింటే మాకు 2 16లో మైనస్ ఒక
రెండు మిగులుతూ 50 ఇంకా నీ లెక్క చాలు.
మైనస్ 12 చేస్తే మా అమ్మమ్మకి ఎన్ని పోతాయి?
పొడి పొడి పొడి.
టేస్ట్ చెప్పండి.
ఏమా
టేస్ట్.
మీరే చూడిపోండి.
కానీ కానీ నువ్వు కానీ
పెద్దల తర్వాతే పిల్లలు, ముసలి తర్వాతే కుర్రోళ్ళు.
కాళ్ళు జాగ్రత్త. అబ్బా సూపరు.
సూపర్గా ఉందండి, బొరుగు బొరుగు అంట సూపర్గా ఉంది.
బొరుగు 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 అంటుందంట.
సరే నువ్వు ఒకటి చేయి బుజ్జా.
నాకు చిన్నది కావాలా? చాలా బాగున్నాయి.
ఏమి
ఇల్లు అబ్బాయి
నువ్వు కూడా.
నేను కూడా చేస్తా.
బాగానే కుదిరింది కదా.
అమ్మ వాళ్ళు కూడా
అబ్బా సూపరా, సూపర్ బాగున్నాయి.
ధనియాలు జీలకర్ర పౌడర్ వేసేలాగా బాగా కుదిరినాయి. మమ్మల్ని చూపి.
కారం అయినేసి లెక్క అచ్చం కొనుక్కున్న వాళ్ళు కూడా అట్లనే సేమ్ అంతే ఉన్నాయి.
మెరుగైన నంచుకుందాం.
అంతా మనం మెరగా తినే ప్రయత్నాలు నేను చేయనండి.
సూపర్.
మంట ఇది
నువ్వే తినేం కదా, నాకు వద్దు కదా, నువ్వే తినే.
తినా సూపర్గా వచ్చింది టేస్ట్ అయితే.
బాగుంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సమోసాలు సేమ్ ఇంతే చేసుకోండి, కాకపోతే మీరు ఎమ్మటనే కాల్చుకోండి, ఎమ్మటే ఎమ్మటే చేసుకుంటే బాగా వస్తాయి. మేము ఇంకా గంట 2 గంటలు అయినా కానీ సేమ్ సమోసా షేప్లోనే వచ్చేసినాయి.
బాగానే ఉన్నాయి.